దర్శనమైనటువంటి ఒక దివ్యము, కళాతేజస్వరూపమైనటువంటి కాంతి సంపద అనేటటువంటి కారణము, సర్వస్వరూపమైనటువంటి సాక్షి రూపంలో నుండబడిన పంచభూతాల మధ్యలో నుండబడిన పరమపూజ్యమైనటువంటి ఒక దివ్యమంగళ రూపము. ఈ కళ అనేటటువంటి యొక్క తేజస్సు రూపంలో మాయా అనేటటువంటి యొక్క భ్రాంతి లోపల చిక్కిపోయి మనస్సు జాగ్రత్తలో లేకపోవడం వలన పరమపూజ్యాన్ని గ్రహించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఏకమయ్యి దివ్యమంగళ రూపమైనటువంటి సాధు సంతులతో కూడుకొని సమపరుచుకొని ఆ సమతేజస్సు రూపంగా కూడి ఉన్నటువంటి యొక్క పవిత్రతను గ్రహించబడి పరిపూర్ణతను పొందగలిగినటువంటి యొక్క సంపద గూర్చయ్యి తప్పించబడినటువంటి తపోనిష్ట భూమి. ఆ తపోనిష్ట భూమిలో నుండబడినటువంటి యొక్క దివ్యమంగళ రూపాన్ని గ్రహించడానికి కావలసినటువంటి ధర్మం ఏమిటి అని అడిగితే ఆ మహాపురుషుల్లో ఈ ముగ్గురు ఇమిడిపోయి మూలమైనటువంటి యొక్క లక్షణాన్ని ఆదర్శించుకునేటటువంటి యొక్క ధర్మాన్ని గ్రహింపబడి ఆ ధర్మంలో వారు శిరస్థులై ఆ శీఘ్ర రూపాన్ని గ్రహించగలిగినటువంటి యొక్క దివ్యమంగళ రూపము అనేటటువంటిది అంతర్యాయం. ఆ అంతర్యాయంలో నుండబడినటువంటి యొక్క నగ్న సత్యాన్ని గ్రహించగలిగినటువంటి యొక్క పవిత్రత సర్వస్వరూపమైనటువంటి సాక్షిభూతాన్ని గ్రహించినప్పుడు కలి అనేటటువంటి పురుషుడు కలికాల ప్రమాణంలో చిక్కబడినటువంటి యొక్క ధర్మాలన్నింటినీ కాపాడుతూ నిశ్చలత్వాన్ని పొంది కలిపురుషుని రాకుండా ఉన్నటువంటి యొక్క ధర్మాన్ని గ్రహింపబడేటటువంటి యొక్క ధర్మం కోసమై ఈ కాలం అనేటటువంటి దానితో కడజుమ్మగలిగేటటువంటి యోగసిద్ధిని పొందగలిగినటువంటి మహాపురుషులు చేసినటువంటి యాగము దేవి భాగవత పురాణం. అర్థమైంది? దేవి భాగవతం అంటే ఇది. దీనిలో కలికాల విధానాలన్నీ ఉంటాయి, కర్మధర్మాలన్నీ ఉంటాయి, తనకు కావలసినటువంటి దేహ సంబంధమోహం అనేటటువంటి యొక్క విధి కూడా ఉంటుంది. దేహీ దేహం అనేటటువంటి యొక్క విధిలో నుండబడినటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్ప్రవర్తన కూడా ఉంటుంది దీంట్లో దేవీ భాగవతంలో. కాబట్టి దేవీ భాగవతం ఎందుకు చదువుకుంటున్నాం మనము అని అంటే ఆ మాతృమూర్తి యొక్క కృప ఎన్ని కాలాల బట్టి ఇప్పటి వరకు మనల్ని కడగుతూ కరుణిస్తూ దివ్యాన్ని గ్రహిస్తూ దివ్యముతో కూడుకున్నటువంటి యొక్క మంగళప్రదమైన ధర్మాన్ని ప్రసాదింపడాని కోసం మాతృమూర్తియే అనేక రూపాల్లో తప్పించి, అనేక రూపాల్లో జపించి, అనేక రూపాల్లో నిమిడిపోయి అనేకమయ్యేటటువంటి యొక్క విధిగాను ఉపయోగించుకున్నటువంటి యొక్క ధర్మము ఒక స్త్రీ రూపంలోనున్నది అనేటటువంటి సత్యం చెప్పడానికి కోసమయ్యి దేవీ భాగవతం రాసింది. అర్థమైంది కదా? 16వ పేజీలో ఏమి రాసి పేజీ 16. కామాంతకుడుగాక కారణ సంపన్నుడైనటువంటి కాంతిని విరాజిల్లేటటువంటి యోగ సంపద ద్వారా పరమ పూజ్యాన్ని గ్రహించబడి పరిపూర్ణత లగ్నాన్ని గ్రహించి పరమ సంతోషంతో మాతృమూర్తి అనేటటువంటి యొక్క విధాతను తనలో తానుగా గమనించబడి తనలోనున్న నగ్న సత్యాన్ని పొందబడినటువంటి యొక్క ధర్మంతో ఉపయోగించడం వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులే గాక ప్రతి పురుషార్థమైనటువంటి యొక్క జన్మతో కూడుకున్నటువంటి ప్రతి వ్యక్తి ఒక స్త్రీని మాతృమూర్తిగా భావించి సేవించబడితే తనకు రావలసినటువంటి దోష నివారణ, తనకుండబడేటటువంటి కారణాలను, తనలో ఉన్నటువంటి అజ్ఞానందకారమైనటువంటి విషయవాసనలను తనలో అన్నింటినీ తొలగించి ఆలించి పాలించగలిగినటువంటిదే ఆడది. మోటు భాష ఆడది అనడానికి ఆ భాషతో ఆ మాతృమూర్తి ఎటువంటి శక్తి సంపన్నురాలు కదా అంటే తన బిడ్డను తను కాపాడుకోగలుగుతుంది. తన బిడ్డకి ఏదైనా వచ్చితే నొప్పి తను కలిగించుకుంటుంది తప్ప తన బిడ్డకు కలగకుండా చూస్తుంది. తనలో ఉన్నటువంటి నగ్న సత్యాన్ని కలగజేసుకున్నటువంటి యొక్క ధర్మాన్ని ఉపయోగించుకునేటప్పుడు తను కని పెంచి పెద్దవాణ్ణి చేసినాక కూడా ఆ తరుగులేనటువంటి యొక్క ప్రేమ అనేటటువంటి యొక్క ఆశీర్వచనము బిడ్డ పట్లను తల్లి ఉంచుతుంది. ఆ తల్లి దయామహిరాలు కాబట్టి ఒక సమయాన ఈశ్వరుడు కూడా తనకు తాను ఆగ్రహుడయ్యి ఇతరులను వంచన చేయగలిగేటటువంటి లక్షణాన్ని కల్పించేటప్పుడు తల్లి అనేటటువంటి మాతృమూర్తి ఈశ్వరుని కూడా మందలించగలిగేటటువంటి యోగసిద్ధం తన లోపల ఉంటుంది. అదేలా అని అడిగితే గర్భశోధన అనేటటువంటి యొక్క విధి ఆ మాతృమూర్తిలో ఉంటుంది. ఎందుకంటే పిల్లలు కనడమే కాకుండా కన్న తర్వాత తనలో ఉన్న శోధన ఏదైతే ఉంటుందో ఆ అవస్థకాలాలన్నింటిని అనుభవిస్తూ కాలస్థితులన్నింటినీ తన్ని కారణ సంపన్నాన్ని పొందగలిగి ఆ బిడ్డను కన్నది కాబట్టి ఆ బిడ్డకు బ్రతికున్నంతకాలం తల్లి కృప ఉంటుంది అనేటటువంటి ధర్మం తను తెలుసుకోవాలి. దాన్ని 32వ పేజీలో ఏముంటుందో చూడాలి. 30 పొందగలిగినటువంటి లక్షణం ఏమిటి అంటే తను అకాల విధిని ఉపయోగించుకోవడం వలన అమ్మ వలన కలుగుతున్నటువంటి యొక్క అకాల విధి ఏమిటి అనేటటువంటి దాన్ని గమనించడానికి ప్రయత్నిస్తే మాతృలేక పితృలెవరు?
మహత్తు ఉంటేనే పితృ. సంసార జీవితంలో నుండబడినటువంటి కళా తేజస్సు రూపమైనటువంటి కారణాన్ని గ్రహించడానికి కావలసినటువంటి సంసారం అనేటటువంటిది ఎవరి వలన వచ్చింది అంటే పురుషుని వలన రాలేదు. సంసారము పురుషుని వలన కలగలేదు, స్త్రీ వలన సంసారం కలిగింది. స్త్రీ వలన ఎట్లా సంసారం కలిగింది అని అడిగితే, ఎందుకంటే పురుషుడు ఎన్ని కాలాలున్నా ఏకాంత స్వరూపుడే, ఆయనకు రెండో విధి లేదు. కాబట్టి పురుషుడు స్త్రీని మోహింపడం వలన, స్త్రీని వివాహం ఆడడం వలన సంసార విధి ఏర్పడింది. అర్థమవుతుందా? సంసార విధిని ఏర్పరచుకోవడానికి కావలసినటువంటి సంతాన ప్రాప్తిని కలగజేసుకొని సంతును ఉద్ధరించబడి దానితో దుఃఖానికి హేతువవుతున్నటువంటి లక్షణాన్ని కల్పించుకున్నటువంటి ధర్మాన్ని ఉపయోగించుకున్నటువంటి యొక్క లక్షణంలో నుండబడినటువంటి విధి ఏమంటుంది? మాయను భ్రమించి మాయ కప్పబడింది కాబట్టి మాయాయామోహితుడవ్వడం వలన మహత్వమూర్తిని కనలేవు నువ్వు. మహత్వమూర్తిని కనడానికి ప్రయత్నించు. మహత్రు అనగా ఎవరు అంటే యావత్ సృష్టి మూలమే మహత్వమూర్తి. ఆ సృష్టి మూలం అనేటటువంటి మహత్వమూర్తిలో ఉన్నటువంటి నగ్న సత్యాన్ని గ్రహించడానికి కావలసినటువంటి ధర్మం ఏమిటి? తిను తనకు దాసుడు, లోలుడు, విషయ వాసనకు సాక్షిభూతుడు, సర్వస్వరూపాన్ని పొందగలిగినటువంటి యొక్క వితుడు. ఈ వితుత్వం అనేటటువంటి యొక్క ధర్మంలో నీలమైపోయినప్పుడు సర్వస్వరూపమైనటువంటి సాక్షిభూతం ఏమంటుంది? కలిని కల్పించింది నువ్వే, కాలమును కలగజేసింది నువ్వే, కాయమును ఉపయోగించబడింది నువ్వే, కర్మను చేయబడింది కూడా నువ్వే. నీ వలనే వచ్చింది తప్ప నీవు లేక నాకు సృష్టి కారణం లేదు. నీవుంటేనే సృష్టి. అందుకంటే ప్రాప్తించిందంతా పురుషులను కన్నది ఆమెనే, స్త్రీలను కన్నది కూడా ఆమెనే, సర్వదృష్టిని అన్నది కూడా ఆమెనే, సర్వజాతులను కన్నది కూడా స్త్రీయే. కాబట్టి ఇది మూలం ఎక్కడా అని అడిగితే, సృష్టి కారణ మూలం ఎవరిని అడిగితే తెలుస్తుంది అని అడిగితే మహత్వమూర్తిని అడిగితేనే తెలుస్తుంది తప్ప పితృదేవతను అడిగితే తెలియదు. మరి ఎవరు సాక్షి ఇక్కడ? మహత్వమూర్తి మాత్రమే సాక్షి.
మరి ఆ దర్శనాన్ని ఎవరివ్వాలి? అది దాసి మాత్రమే అనుకుంటున్నాం మనం. ఆడపిల్లని చూస్తే దాసి అనుకుంటున్నాం, కానీ అది దాసి కాదు. ధర్మపూర్ణ శక్తి, దయాసింధు, అనంత రూపానికి ఆధారభూతి, ఆత్మజ్ఞానానికి పరమ తేజస్వరూపిణి, పరమ పావని కూడా ఆమె. మరి ఇన్నిటికి ఇన్ని ఆధారాలు ఎలా అని అడిగితే ఒకసారి భూమిని చూస్తే తెలుస్తుంది మనకు. భూమి అంటే ఎవరు అని అడిగితే ఒక స్త్రీ. భూమిలో ఉన్నటువంటి ప్రతి జాతులు జన్మ వెతుక్కున్నాయి, ప్రతి జాతులు జీవిస్తున్నాయి. ఎవరి వలన జీవిస్తున్నాయి అంటే భూమి వలనే జీవిస్తున్నాయి. వాటికి ఆధారభూతుడు ఎవరు అని అడిగితే జీవుడు. జీవుణ్ణి పోషించింది ఎవరు? భూమి మాత్రమే. భూమి అంటే స్త్రీ అనేటటువంటి యొక్క ధర్మాన్ని గ్రహించినప్పుడు భూదేవతను మనం ఎంత వధువుగా చూస్తున్నామో, ఎంత వధువుగా చూస్తున్నామో, ఎంత మర్యాదపూర్వకంగా చూస్తున్నాం మనం భూమిని. ఆ ప్రేమ ఒక స్త్రీ రూపంలో నుండబడినటువంటి నగ్న సత్యాన్ని చూడగలిగేటటువంటి ధర్మము, తను తానుగా తేలికపడేటటువంటి ధర్మంలో నుండేటటువంటి లక్షణాన్ని సత్యవతిని మళ్ళీ ఎందుకు చూసిండు ఆయన? ఎందుకు నమస్కరించిండు?
మాతృమూర్తి.
మాతృమూర్తి అన్న దాని మీద నమస్కరించిండు. అందుకే మాతృ రూపంలో నుండబడినటువంటి సత్యాన్ని నమస్కరించుకునేటటువంటి ప్రయత్నం ఎప్పుడైతే మనిషి చేస్తాడో, పురుషుడు చేస్తాడో, అప్పుడు పురుషునికి పురుషార్థం కానీ, పురుష లక్షణం కానీ, పురుషోత్తము కానీ ఇన్నిటికీ భారమైనటువంటి ధర్మాన్ని ఇవ్వగలిగినటువంటిదే తల్లి. ఆ తల్లి ఎంత గొప్పది అనడానికి ఎవరు చెప్పగలరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా చెప్పలేకపోయారు. మరి చెప్పాలి ఎవరు దీనికి? యతులు, మునులు, యోగులు, తపస్వీలు, మాన్యులు, సామాన్యులు కూడా ఎవరు చెప్పలేరు. మరి అంతులేని అనంత రూపాన్ని గ్రహించగలిగినటువంటి ఆ మాతృదేవత యొక్క రూపాన్ని గ్రహించి పొందబడినటువంటి యొక్క ధర్మం ఏదైతే ఉందో దేవీ భాగవతంలోనే దాన్ని సూచన చేస్తున్నారు. మరి దేవీ భాగవతంలో నుండబడినటువంటి యొక్క ధర్మం ఈ విధమైనటువంటి లక్షణానికి ఆధారమైనటువంటిదే తల్లి. ఆ తల్లిని ఏ ప్రేమతో చూద్దామో మనం చెప్పాలి. ఇప్పుడు మనం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని పేరు పెట్టుకున్నాం. కానీ ఈ మూడు శక్తులు ఒకే దేవి. మరి ఆ ఒకే దేవి ప్రతి రూపంలో ఉంటుందా లేదా అని అడిగితే ప్రతి రూపంలో ఉంటుంది.
మరి అంత దాసి ఎందుకు అయ్యింది అని అడిగితే, తన సర్వస్వాన్ని కోల్పోయి తనలోనున్న సత్యాన్ని ఇతరుల కోలబడేటటువంటి యొక్క లక్షణాన్ని, పురుషార్థాన్ని గ్రహింపజేయగలిగినటువంటి ధర్మం ఉంది కాబట్టి ఆ ధర్మంతోనే ప్రాప్తి కలుగుతుంది. ఆ ప్రాప్తిని పొందడానికి కోసం ఈమె దాసి అయ్యింది అప్పుడు అన్నారు. ఎవరు దాసి అయ్యిండ్రు? స్త్రీ పురుషునికి దాసి అయ్యింది.
దాసి.
అప్పటి వరకు దాసి కాదు, దివ్యమంగళ రూపిణి ఆమె, నిస్వరూపిణి, నిర్గుణిని, నిరాలాంభరిణి, సకలానందాన్ని కలగజేసేటటువంటి సత్సంపదురాలు, సర్వేశ్వరుణ్ణి కొన్నది కన్నది, సకల లోకాలను కలగజేసేటటువంటి యొక్క దివ్యమంగళ రూపిణి. అందుకే సృష్టికి మొదలు ఎవరు అని అడిగితే స్త్రీ. స్త్రీ అంటే ఎవరు అంటే ఓంకారం. ఆ ఓంకార స్వరూపమే సృష్టి మూలం. 76వ పేజీ. కలిగించుకునేటటువంటి ధర్మాన్ని పొందేటప్పటికీ తనవు, ధనము, మనస్సు ఈ మూడు తనకు అర్పణ చేస్తున్నాం.
ధనం,
మరి ఈ మూడిటి కంటే ముందు మనకు కావలసింది ఏమిటి?
శ్రద్ధ, భక్తి,
సత్యము, సద్గుణము, సత్ప్రవర్తన, సత్తేజము, సద్రూపం. రూపం కూడా అవసరం అక్కడ. సద్రూపము, అది రూపం లేనిది సద్రూపము, ఆకారం లేనిది సద్రూపము.
సద్గురు.
అటువంటి భావంతో పరమ పూజ్యాన్ని గ్రహించాలి అనేటటువంటి లక్షణాన్ని పొందడానికి కావలసిన ఆదర్శనం మాతృమూలం. అంధాకారంతో కూడుకున్నటువంటి స్వరూపంతో కూడుకొని వచ్చినటువంటి పితృదేవతల నుండి వచ్చినటువంటి యొక్క ధర్మము ఆకార రూపంలోనికి బహిర్గతమయ్యి ఆకర్షింపబడేటటువంటి సమయానికి మాతృమూర్తి ఏమంటుంది? మీ నాన్నరా, ఎవరా అతను అని అడిగితే ఆ తల్లి ఈ కొడుకుకు ఆ తండ్రిని చూపిస్తుంది. అప్పటి వరకు తండ్రి ఎవరో తెలియరు తనకు, బంధువులు ఎవరో తెలియరు, మిత్రులు ఎవరో తెలియరు, సహోదరులు ఎవరో తెలియరు. మరి ఈ సకలాన్ని గ్రహింపజేసింది ఎవరు? అమ్మ. ఆ అమ్మనే తాని పాతిత్యాన్ని గ్రహించజేసింది, తన ప్రాతిత్యాన్ని గ్రహించజేసింది, తనలో ప్రాతిత్యం ఏదైతే ఉంటుందో దాన్ని గ్రహింపజేసింది తల్లి. ఆ అమ్మకు మనం నమస్కరించాలి. అందుకే మా గురువులల్లో గురువులు ఏమంటారు కదా అని అంటే, మొదటి గురువు ఎవరయ్యా అని అంటే మీ అమ్మ.
ఆ తర్వాతనే నేను నా వరకు దొరికొచ్చిందంటే మీ అమ్మ చెప్పిన జ్ఞానమే నా వరకు వచ్చింది. నువ్వు మీ అమ్మ ఆ జ్ఞానం చెప్పకపోతే నా వరకు నువ్వు వచ్చి నమస్కారం చేసుకునే అర్హత లేదు, నువ్వు అర్హుడవు కూడా కాదు అన్నాడు. అర్హుడవు కూడా కాదు. కాబట్టి ఆ తర్వాత తల్లి చెప్పినటువంటి మార్గదర్శనం ఏదైతే ఉందో గురువు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఆయన గురువు పితృదేవతల కంటే పెద్దవాడు, ఆయన మన తాత ముత్తాతలు వాళ్ళందరికంటే కూడా పెద్దవాడు. కానీ వయసులో చిన్నవాడిగా కనిపిస్తున్నాడు, కానీ గురువుగా పెద్దవాడు అంటున్నారు తల్లి. అది కొడుకు లోకంలో ఎవరో చెప్తే వినిపించుకోలేదు, కానీ అమ్మ చెప్తే మాత్రం వినిపించుకున్నాడు. అటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్ప్రవర్తన మనలో ఉండాలి కదా, ఉంటుందా అని. ఎంత చెడ్డది స్త్రీ అయినా సరే పిల్లవాడి కోసం మాత్రం సత్యమే చెప్తుంది అన్నాడు. బుజ్జగించడానికి కావలసినటువంటి నీతి శాస్త్రాన్ని బోధిస్తుంది, నిజమనే సత్యాన్ని తెలుపడానికి కోసము వాని వైపును బట్టి చెప్తుంది, వానిలో ఉన్నటువంటి విధిని బట్టి చెప్తుంది. మరి తల్లిని ఏమని పిలవాలనో ఒకసారి చెప్పు, తల్లిని ఏమని మొక్కాలి? నువ్వు పుస్తకం చదువుతున్నా నేను ఆడపిల్లను కదా స్వామీజీ అంటావు, కానీ తల్లిని ఏమనాలి? ఆ తల్లి అనే స్వరూపం ఎటువంటి అనేటటువంటి ధర్మం తెలుసుకునడానికి ఆకారంలో భిన్న రూపమే ఉంటుండొచ్చేమో కానీ నిరాకారంలో అమ్మ అనేటటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది సకల లోకాలను గ్రహింపజేయగలిగేటటువంటి సత్సంపద. ఆడపిల్లలో ఆ మర్యాద ఉంది అన్నారు. దేవి నవరాత్రులు అనే మహత్తు ఈ రూపంలో ఉంటుంది. నువ్వు రావా మా ఇంటికి అని అడిగితే నేను కూర్చున్న తానే ఉన్నారా, నువ్వు ఎక్కడికి పోతావో పోయిరా పో, నేను వచ్చినాక మళ్ళీ నీకు కలుస్తా అని చెప్తుంది. ఇక్కడే ఉంది, ఎక్కడికి పోలేదు, ఈ 9 రోజులు ఇన్నే ఉంటుంది. నా ఎట్లా పిచ్చోడు, నువ్వు పిచ్చిదానవు కావా అమ్మ, నువ్వు ఈడ కూర్చున్నావు అంట. నెలలు చెయ్యాలి అసలు. అన్ని మంధించి మంధించి మర్దించి మర్దించి విషయాన్ని చెప్తూ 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 లాస్ట్కు 9 రోజులకు మిగిలిచ్చారు శాస్త్రజ్ఞులు. 9 నెలలు చేయాలి తల్లి సేవలో, 9 నెలలు. మరి మనం ఎప్పుడు చేస్తున్నాం 9 రోజులు? ఇప్పుడు చేస్తున్నాం. 9 నెలలు పోయినట్టే. ఇన్ని రోజులన్నీ వేస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు 9వ నెల, కానీ 9 రోజులు.
అది బ్రహ్మ విష్ణు మహేశ్వరుని నిర్ణయించుకున్నారు. 9 రోజుల వరకే ఓపిక, ఆ తర్వాత నీతో మిగలడం కష్టమే తల్లి, మరి నీకు 9 రోజులే మా వంతు సేవ అని వాళ్ళు నిర్ణయం చేసారు. వీలు కాదు శాస్త్రజ్ఞులు,
త్రిమూర్తులే చేస్తారా ఇది?
త్రిమూర్తులే చేస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే. సృష్టి కారణం ఏర్పడుతున్నప్పుడు బ్రహ్మను సృష్టించుకున్నది మొట్టమొదట్లో. బ్రహ్మ జన్మ తీసుకున్న తర్వాత నన్ను వివాహమాడు అన్నది. అన్న తర్వాత ఆ మూడో కన్ను తెరిచి అతన్ని వివాహం ఆడా, నువ్వు తల్లి నాకెవరు లోకమే లేదు, మరి నేను నిన్నెట్లా వివాహం ఆడతా అని అడిగితే ఆయనను భస్మం చేసింది. మళ్ళీ రెండో సంతానం కూడా కన్నది. ఆ రెండో సంతానం కన్నప్పుడు ఏం చేసింది? విష్ణును కన్నది. ఆ విష్ణును కానీ తనను కూడా తనంత వాడిని చేసుకున్న తర్వాత అంతటి వాడైనాక నన్ను వివాహం ఆడి నాతో కలిసి ఉండు అన్నది. ఆ విష్ణును కూడా అంతం చేసింది. కానీ అప్పుడు సృష్టి విధానంలో సాక్షిభూతమైనటువంటి యొక్క ధర్మ విధి ఉంది కదా, ఆ ధర్మ విధిలో ఉన్నటువంటి యొక్క లక్షణం ఏం చెప్పింది తెలుసా? మూడో వాడిని కన్నప్పుడు తస్మా జాగ్రత్త, ఒకవేళ నువ్వేదన్నా కాదన్నావనుకో ఇక సృష్టి పోతుంది, ఇక్కడి నుంచి సృష్టి పుట్టదు ఇక అని వినిపించిన తర్వాత మరి దీనికి నేనేం చెయ్యాలి అని అడిగితే తనలో ఉన్నటువంటి సర్వశక్తులన్నీ నీ ఆధారంలో జీలమైపోయి మూడో కన్ను నీకు స్థిపితం చేసి మూలాన్ని గ్రహింపబడి మంత్రోపదేశాన్ని పొంది ఆ తర్వాత నువ్వే నాకు ఇల్లాలు అనేటటువంటి చెప్తే అప్పుడు నీకంటే ఇద్దరు ముందు మరణించి ఉన్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ సృష్టి కారణ విధానంలోకి వస్తారు. సృష్టి లయ రూపమైనటువంటి తేజస్సంపన్నాన్ని సృష్టి కలగజేసినటువంటి యొక్క విధిని ఉపయోగించుకునేటప్పటికి బ్రహ్మ తపోనిష్టపరుడై ఈ సృష్టి కారణాన్ని కలగజేస్తాడు. సృష్టిని ఉద్ధారణ కల్పించగలిగేటటువంటి ధర్మాన్ని గ్రహించడానికి కావలసినటువంటి విష్ణు నారాయణుడు ఉంటాడు. మరి నేను అంత సమయంలో ఉండాలను హరింపడానికే ఉండాలి అని మూడు విధానాలను కలగజేసుకొని ముగ్గురు శక్తులను కలగజేశారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఆమెను అంతం చేసి మూడో కన్ను ఈశ్వరుడు తెరిచిన తర్వాత ఆమె అంతం అయిపోతే ఆ భస్వాన్ని మూడు కుప్పలు చేసుకొని బ్రహ్మకు సరస్వతి, విష్ణుకు లక్ష్మి, శివునికి పార్వతి.
మరి వారికి సంతానం ఉందా? లేదు. ఆ మాతృమూర్తి మహిమానుభూతితో పురుష లక్షణాన్ని కలుగజేసి పురుషార్థం అనేటటువంటి యొక్క ప్రసాదాన్ని ప్రసాదింపజేసి అతనిలోనున్నటువంటి కాంతి అనేటటువంటి కారణాన్ని కలుగజేసి దాని వలన ప్రాప్తిని కలుగజేసింది. ఆ మంత్రోక్తి ఈశ్వరుడు దానికి సాక్షిని కల్పించాడు. మనం మంత్రయంత్రమే. అంటే ఇటువంటి నేనేవైతే చెప్తున్నానో అవి మీరు పొందగలుగుతారో పొందగలగరో కానీ ఇది నిజమైన సత్యం. 10 గంటల నుండి 12 గంటల వరకు ఏకాంతంలో లగ్నమయ్యి తపస్సు చేస్తే తప్పకుండా అమ్మ ఎవరు, అమ్మ అంటే ఏంటి కనిపిస్తుంది మీకు.
రాత్రి రాత్రి.
రాత్రి 10 గంటల నుండి 12 గంటల వరకు. 289 పేజీలు ఏముందో చూడాలి.